హాయ్ అండి, ఖాళీ అయిన కొబ్బరి నూనె డబ్బాని పడేయకుండా నీట్గా వాష్ చేసేసండి. ఇలాగా స్కెచ్తో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నట్టుగానే ఇలా పెయింట్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా క్రీమ్ కలర్ని వేసుకున్న తర్వాత అండి మొత్తం డబ్బా చుట్టూ కూడా ఇలా రెడ్ కలర్ని అయితే వేసేసుకోవాలి. ఛానల్ అండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతేనండి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి ఇంకొంచెం సపోర్ట్ని అయితే ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి A4 షీట్ని అండి ఇలా కోన్ షేప్లో చేసుకొని చివర్లో గమ్మున అయితే పెట్టేసి ఇలా కోన్ షేప్లో అయితే రెడీ చేసుకోవాలండి. చివర్లో ఎక్స్ట్రా ఉన్న దాన్ని అయితే కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గ్లిటర్ షీట్ని అయితే తీసుకున్నానండి. ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కోన్ అయితే రెడీ చేసుకున్నాం కదండి, దానికి ఇలాగ మనం అంటించేసుకోవాలి. ఇలా అండి చిన్న సైజు 2 అలాగే పెద్ద సైజు 1 ఇలాగే రెడీ చేసుకోవాలండి. కోకోనట్ డబ్బాకి ఉన్న కలర్ ఆరిన తర్వాత ఇప్పుడు మనం ఈ డబ్బాకి కళ్ళు ముక్కునైతే యాడ్ పెట్టేసుకుందాము. ఈ క్రిస్మస్కి అండి ఇంటిని అందంగా అలంకరించుకునే వాళ్ళు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి ఇలాంటి బయట కొనాలన్నా కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంట్లోనే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా కళ్ళు ముక్కు పెట్టేసుకున్న తర్వాత అండి కాటన్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను గ్లూని అయితే అప్లై చేసేసి ఇలా కాటన్ అయితే పెట్టేస్తున్నానండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఫోమ్ షీట్ని అయితే తీసుకున్నానండి. ఫోమ్ షీట్ని కూడా ఇలా బెల్ట్లా అయితే పెట్టేస్తున్నాను. మన ఛానల్లో నుండి అవుట్ ఆఫ్ వేస్ట్ వీడియోస్ చాలానే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఈ టిప్ ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ముందుగా రెడీ చేసుకున్న కోన్ నుండి అటు సైడ్ ఇటు సైడ్ కూడా గ్లూ పెట్టేసి అంటించేసుకోవాలి. అలాగే కాటన్ అండి ఇలా రౌండ్ బాల్లా చేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. అలాగే షూ కూడా పెట్టేసుకుంటున్నానండి. ఫైనలీ మనకి శాంటా క్లాక్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉన్నదన్నది చెప్పేయండి.